Welcome to V one news. Nizamabad జిల్లా సాలూరు మండలం ఖాజాపూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం సిరసింద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇక వివరాల ప్రకారం అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు గ్రామానికి వచ్చిన బైరి నరేష్ ను పోలీసులు అడ్డుకున్నారు. అయితే గ్రామస్తులు పెద్ద ఎత్తున బైరి నరేష్ కు మద్దతు తెలిపారు. పోలీసులు అడ్డంకులను దాటి ఆయన్ని విగ్రహం వద్దకు తీసుకెళ్లారు. గ్రామస్తుల సమక్షంలో బైరి నరేష్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ ఘటనలో గ్రామంలో కొంతకాలం పాటు ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు ఎందుకు అడ్డుకున్నారన్న అంశంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అధికారిక సమాచారం కోసం నిరీక్షణ కొనసాగుతుంది.
వర్ధిల్లాలి బాబాసాహెబ్ ఆలోచన విధానం. మిత్రులారా, దయచేసి ఎవ్వరూ ఆవేశపడకండి. పోలీసు వాళ్ళకి నూటికి నూరు కోసం ఏం చేశాడు, ఒక బీసీగా నా బతుకు బాగుపడడానికి బాబాసాహెబ్ ఏం చేశాడో చెప్పడం కోసం మాత్రమే వచ్చాను. ఈ గతంలో ఒక ఇరవై ఆరు నెలల క్రితము ఇలాంటి ఒక విగ్రహ ఆవిష్కరణలో నేను మాట్లాడుతూ అయ్యప్ప మాలల మీద మాట్లాడిన మాటకి ఆల్రెడీ ఒకసారి శిక్ష అనుభవించాను. ఒక యాభై ఆరు రోజులు జైలుకు వెళ్ళొచ్చాను. ఇలా ఇలాంటి పోలీసు వాహనంలోనే మత గూండాలు నాపై దాడి చేశారు, మీరు తల్లడిల్లారు. ఇరవై ఆరు రాజ్యాంగ నిర్మాత, నవభారత నిర్మాత, అందరికి ఆరాధ్య దైవమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వచ్చాను. ఇది ఆరు వందలవ విగ్రహ ఆవిష్కరణ. ఇప్పటికీ ఐదు వందల తొంభై తొమ్మిది విగ్రహావిష్కరణలో వక్తగా వెళ్ళాను. ఎక్కడ ఇలాంటి అవమానం జరగలేదు. మరి ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఈ విగ్రహావిష్కరణకు ప్రేమగా పిలిస్తే పదిహేను రోజుల క్రితమే టైం ఇచ్చాను. చాలా శాంతియుతంగా వచ్చాను. నిజంగా కూడా బాబాసాహెబ్ గురించి మాట్లాడడానికే వచ్చాను. కానీ పోలీస్ వారు మిమ్మల్ని ప్రివెంటివ్గా పోలీస్ స్టేషన్కి రండి, పోలీస్ జీప్ ఎక్కండి, మాతో రండి, నోటీసులు తీసుకోండి, పైనుంచి ఆర్డర్స్ అన్నారు. చేతులు జోడించి పోలీస్ శాఖ వారిని కోరుతున్నాను, ఇంటెలిజెన్స్ వారిని కూడా కోరుతున్నాను, మరీ ముఖ్యంగా ఇక్కడున్న వివిధ మతాల వాళ్ళను కూడా కోరుతున్నాను. నేను అంబేద్కర్ వాదిని, బుద్ధిస్టుని శాంతియుతంగా మాట్లాడడానికి వచ్చాను. నా ప్రసంగం పూర్తిగా వినండి, రికార్డు చేసుకోండి, పొరపాటు ఉంటే నాకు సూచించండి. నేను నేరం చేయడానికి రాలేదు, శాంతి భద్రతలు దెబ్బతీయడానికి రాలేదు. ఏప్రిల్ మాసం మహనీయుల మాసం కాబట్టి ఇక్కడ అభిమానులు అంబేద్కర్ అభిమానుల్ని అవమానిస్తూ నన్ను అతిథిగా పిలిచి అవమానించడం అయితే సరైంది కాదు. నాకేం నేర చరిత్ర లేదు, నేను దుర్మార్గుని కాదు, తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్ని, ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి చేసిన ఒక విద్యావంతుణ్ణి, మానవతావాదిని, మరీ ముఖ్యంగా అంబేద్కర్ని నమ్మే ఒక బుద్ధిస్టుని నేను. దయచేసి పోలీసు వారు ఇక్కడి ప్రజల శాంతి భద్రతల మీద నెపంతో ఇలా చేయొద్దని.
అంటే వీళ్ళు లెటర్ తీసుకున్నారా సార్? అంటే మీరు?
నాకు ఏ లెటర్ ఇవ్వలేదు. వాళ్ళు ఆల్రెడీ బాబాసాహెబ్ విగ్రహాలు కొన్ని వేలు పెడుతూ ఉన్నారు.
అవును.
అది పెడుతూ ఉన్నప్పుడు అన్ని దశలల్లో వదిలేసి ఒక గెస్ట్గా మాట్లాడడానికి వస్తే, చైతన్యం ఇవ్వడానికి వస్తే ఇట్లా అడ్డుకోవడం అయితే సరైనది కాదు. పోలీసు ఉన్నతాధికారులు స్పందించాలి. దయచేసి మేము ఏం మాట్లాడినా మాపై చర్య తీసుకోండి. మేము తప్పు మాట్లాడడానికి అయితే మేము రాలేదు.